శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. స్త్రీలు ఏ విధంగా అయితే నిద్రిస్తారో దాని ప్రకారంగానే వారి జీవితంలోనికి నెగిటివ్ ఇంకా పాజిటివ్ ఎనర్జీస్ అనేవి ఆకర్షించబడతాయి. ఇంటి మహిళ ఏ విధంగా అయితే నిద్రిస్తుందో ఇంటి మహిళను ఇంటి లక్ష్మిగా చెప్పారు. దానిపైనే ఆ ఇంటి యొక్క అదృష్టము అనేది ఆధారపడి ఉంటుంది. స్త్రీలు సరి అయిన విధంగా నిద్రపోయినట్లయితే ఆ ఇంట్లోనికి ఐశ్వర్యం వస్తుంది. అదే స్త్రీలు సరి అయిన విధంగా నిద్రపోకపోయినట్లయితే ఆ ఇంట్లోనికి దౌర్భాగ్యము అనేది వస్తుంది, గొడవలు జరుగుతాయి. కానీ ఉత్తమమైన తీరులో నిద్రించినట్లయితే, తమ తలను సరి అయిన దిశ వైపుకు ఉంచి నిద్రించినట్లయితే ఆ ఇంట్లోనికి ఖచ్చితంగా లక్ష్మీ అమ్మవారు ప్రసన్నత చెంది ఆ ఇంట్లోనికి లక్ష్మీ అమ్మవారు ప్రవేశిస్తుంది. మన శాస్త్రాలలో స్త్రీ నిద్రించే విధానాలను గురించి విశేషమైన మహత్వాన్ని ఇచ్చారు. స్త్రీ సరి అయిన విధంగా నిద్రించినట్లయితే వారికి సుఖాలు సమృద్ధులు అనేవి లభిస్తాయి. మన ఋషులు మునులు చాలా జ్ఞానులు ఇంకా విద్వాంసులు. వారు ప్రపంచ కళ్యాణం కోసము బ్రహ్మచర్యాన్ని పాలిస్తూ జపాలు తపస్సు వంటి మహత్వపూర్ణమైన కార్యాలను చేస్తూ వారి యోగ విద్య అనుభవము జ్ఞానము వీటన్నింటినీ ఆధారంగా చేసుకుని ప్రాచీన శాస్త్రాలను మన పురాణాలను రచించారు. దేవతల ద్వారా పొందిన జ్ఞానాన్ని శాస్త్రాల ఆధారంగా మనుషులకు అందించే విధానంగా కార్యాలను వారు చేశారు. మన శాస్త్రాలలో స్త్రీలు పురుషులు ఇద్దరు గురించి కూడా చాలా మహత్వపూర్ణమైన నియమాలను వర్ణించారు. ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి నిద్రించే వరకు కూడా చేసే నిత్య కర్మలకు సంబంధించిన సంపూర్ణమైన నియమాలను గురించి మన శాస్త్రాలలో చెప్పారు. మనుషులకి ఉత్తమమైన ఆరోగ్యం కోసము, మంచి ఆరోగ్యం కోసము మన శరీరాన్ని ఏ విధంగా సిద్ధంగా ఉంచుకోవాలి, మన శరీరాన్ని పవిత్రంగా ఉంచుకోవడం కోసము ప్రతి నిత్యము కూడా ఎటువంటి కార్యాలను చెయ్యాలి, వీటన్నింటినీ కూడా మన ఋషులు విద్వాంసులు వర్ణించారు. శ్రీకృష్ణుడు చెబుతున్నాడు, మనుషులు తమ శరీరంపై అత్యంత మోహాన్ని చూపించకూడదు. దానితో పాటు పరమాత్ముడు ప్రసాదించిన ఈ శరీరాన్ని మనము నాశనం కూడా చేసుకోకూడదు. ఒక్కొక్కసారి మనుషులు అనేక రకాలైన నీచమైన కార్యాలను చేస్తూ ఉంటారు. మన పవిత్రమైన శరీరాన్ని మలినం చేస్తూ ఉంటారు. శరీరాన్ని పాపయుక్తం చేస్తారు.
ఏ కారణాల వలన శరీరంలో రోగాలు ఉత్పన్నమవుతున్నాయి? మనుషుల యొక్క ఆయుష్ తగ్గుతూ వస్తుంది, అకాల మృత్యువును పొందుతూ ఉన్నారు. ఈరోజు మనము తెలుసుకుందాము మనుషులు తమ శరీరాన్ని పవిత్రంగా ఎలా ఉంచుకోవాలి, రాత్రి నిద్రించేటప్పుడు ఎటువంటి నియమాలను పాటించాలి. ప్రత్యేకించి మహిళలు ఈ ప్రత్యేకమైన నియమాన్ని తప్పకుండా పాటించాలి. పాటించకపోయినట్లయితే జీవితంలోనికి దౌర్భాగ్యం వస్తుంది. మనుషులు ప్రతిరోజు కూడా స్నానం చెయ్యాలి. స్నానం చెయ్యకుండా ఉండకూడదు. స్నానం చెయ్యడం వలనే శరీరం శుద్ధి అవుతుంది. స్నానం చేసిన తర్వాతే మనుషులకి దైవ సంబంధిత కార్యాలు, పూజలు చెయ్యడానికి యోగ్యత అనేది వస్తుంది. స్నానం చెయ్యకుండా భోజనాన్ని కానీ పూజాది కార్యక్రమములు కానీ చెయ్యకూడదు. స్నానం చేయకుండా భోజనం చేసేవారి ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఉండదు. మన శాస్త్రాలలో మన జుట్టు గురించి కూడా చాలా మహత్వపూర్ణమైన జ్ఞానాన్ని చెప్పారు. మనుషులు తమ జుట్టుని ఏ విధంగా ఉంచుకోవాలి, జుట్టు ఎప్పుడు కత్తిరించుకోవాలి, ఏ రోజు జుట్టు కత్తిరించుకోకూడదు, జుట్టు ఎంత పొడవుగా ఉంటే సర్వశ్రేష్టంగా చెప్పబడింది, జుట్టుకు సంబంధించి ఎటువంటి తాంత్రిక కార్యాలు ఉంటాయి, ఇవన్నీ కూడా మన శాస్త్రాలలోనే చెప్పారు. హిందూ ధర్మంలో వారంలో ప్రతిరోజు కూడా ఏదో ఒక భగవంతుడికి సమర్పించబడినది. వారంలో ప్రతిరోజు కూడా కొన్ని నియమాలు అనేవి ఉన్నాయి. అలాగే జుట్టు కత్తిరించుకోవడం విషయంలో కూడా కొన్ని నియమాలు ఉన్నాయి. మనుషులు తమ జుట్టును ఎప్పుడూ కూడా మంగళవారము, గురువారము, శుక్రవారము జుట్టును కత్తిరించుకోకూడదు. మంగళవారము కుజగ్రహానికి సంబంధించినది, మంగళుడితో జోడించబడి ఉన్నది. మంగళవారం రోజున జుట్టు కత్తిరించుకోవడం వలన ఇంట్లో గొడవలు జరగడము అనేది మొదలవుతుంది. అకారణంగానే శత్రువులు పుట్టుకొస్తూ ఉంటారు. వ్యక్తి యొక్క స్వభావం కూడా కోపంగా మారిపోతుంది. గురువారం కూడా జుట్టు కత్తిరించుకోవడము అంత శుభదాయకంగా చెప్పబడలేదు. గురువారం జుట్టు కత్తిరించుకున్నట్లయితే గురుగ్రహం బలహీనమైపోతుంది. మనము ఇదివరకు చాలా విషయాలలో చెప్పుకున్నాము, చాలా వీడియోలలో చెప్పుకున్నాము, ధనకారకుడు గురుడు అని. ఇంకా వ్యక్తి యొక్క ఆయుష్ తగ్గిపోతూ వస్తుంది. గురువారం జుట్టు కత్తిరించుకున్నట్లయితే ధన సంపదలు అనేవి నాశనం అవుతాయి, దౌర్భాగ్యం వస్తుంది. బుధవారము, ఆదివారము జుట్టు కత్తిరించుకోవడానికి శుభదినాలుగా చెప్పబడ్డాయి. అందువలన బుధవారము, ఆదివారము జుట్టు కత్తిరించుకోవడం మంచిది. శాస్త్రాల అనుసారము వాతావరణంలో సూక్ష్మమైన కొన్ని శక్తులు అనేవి ఉంటాయి. అవి మన కంటికి కనిపించవు. ఆ సూక్ష్మమైన శక్తి మనం చేసే ప్రతి క్రియా కలాపాలపైన కూడా దాని ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. విశేషమైన దినాలలో ఈ శక్తులు విశేషంగాను ఇంకా చాలా తేజస్సుతోనూ ఉంటాయి. అందువలనే ఈ తిథులలో జుట్టు ఎప్పుడూ కూడా కత్తిరించుకోకూడదు.
అమావాస్య రోజు, పౌర్ణమి రోజు జుట్టు కత్తిరించుకోవడము చాలా అశుభంగా చెప్పబడింది. ఎవరైతే ఈ రోజులలో జుట్టు కత్తిరించుకుంటారో వారి జీవితంలోనికి నకారాత్మకత ఇంకా దౌర్భాగ్యము వస్తాయి. దానితో పాటు మధ్యరాత్రిలో కూడా ఎప్పుడూ జుట్టు కత్తిరించుకోకూడదు. ఆ సమయంలో వాతావరణంలో తాంత్రిక ఇంకా నకారాత్మక శక్తుల ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. దాని యొక్క ప్రభావము డైరెక్ట్గా మన మైండ్ మీద పడుతుంది. అందువలనే రాత్రి సమయంలో జుట్టు కత్తిరించుకోకూడదు అని సలహాలను చెప్తారు. దానితో పాటు శాస్త్రాల అనుసారము శ్రావణమాసము, సంక్రాంతి ఇంకా కొన్ని ముఖ్యమైన దినాలలో కూడా జుట్టు కత్తిరించుకోకూడదు. ఆ రోజులలో జుట్టు కత్తిరించుకోవడం వలన పాపం అంటుకుంటుంది, జీవితంలోనికి దౌర్భాగ్యం వస్తుంది. జన్మదినోత్సవం రోజు అంటే పుట్టినరోజును కూడా జుట్టు కత్తిరించుకోవడము అశుభంగానే చెప్పబడింది. మనం తెలుసుకుందాము మహిళల జుట్టు గురించి ఎటువంటి నియమాలు చెప్పబడ్డాయి. నల్లగా, ఒత్తుగా, పొడుగ్గా ఉన్న జుట్టు స్త్రీకి ఒక ఆభరణం లాంటిది. ఆ స్త్రీలోని పవిత్రత ఇంకా సకారాత్మకత అనేవి ఎప్పుడూ కూడా ఉంటాయి. ప్రాచీన కాలం నుండి కూడా స్త్రీల యొక్క జుట్టుని వారి సౌభాగ్యానికి ప్రతీకగా చెప్పారు. పొడవైన జుట్టు గురించి చెప్పబడిన కొన్ని ముఖ్యమైన విషయాలు అందరూ కూడా ఎప్పుడూ కూడా గుర్తుంచుకోవాలి. స్త్రీల యొక్క జుట్టు ఎప్పుడూ కూడా స్త్రీ యొక్క నడుము కన్నా కూడా కిందకు ఉండకూడదు. ఒకవేళ జుట్టు అంతకన్నా పొడవుగా ఉన్నట్లయితే దాన్ని కొద్దిగా పైకి ఎప్పుడూ కూడా మడత పెట్టి ఉంచుకోవాలి. జుట్టు కొనలు ఎప్పుడూ కూడా నేలను తాకనివ్వకూడదు. అలా తాకినట్లయితే భూమి మీద ఉన్న నెగటివ్ ఎనర్జీస్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఆ జుట్టు ద్వారా మన మెదడుకు చేరుకుంటాయి. వారు ఆ నెగటివ్ ఎనర్జీస్ ప్రభావము అనేది అనుభవించవలసి వస్తుంది. దానితో పాటు శాస్త్రాలలో చెప్పబడింది, స్త్రీలు ఎప్పుడూ కూడా తమ జుట్టుని మురుకుగా ఉంచుకోకూడదు. దాని వలన లక్ష్మీ అమ్మవారికి కోపం వస్తుంది. దానితో పాటు స్త్రీలు తమ పాపిటిలో తప్పకుండా సింధూరాన్ని ధరించాలి. దాని వలన స్త్రీలకు సౌభాగ్య ప్రాప్తి కలుగుతుంది. స్త్రీలు ఎప్పుడూ కూడా తమ జుట్టుని శుభ్రంగా ఉంచుకోవాలి. దాని వెనక ఉన్న ధార్మిక కారణం ఏమిటి అంటే, జుట్టు శుభ్రంగా ఉన్నట్లయితే తలలో దురదలు రావు. తలలో ఎప్పుడూ కూడా గోకుతూ ఉండడము శాస్త్రాల ప్రకారము అశుభంగా చెప్పబడింది. గరుడ పురాణంలో చెప్పబడింది, ఏ స్త్రీ అయితే పూజ చేసేటప్పుడు తన తలను గోకుతుందో వారు చేసే పూజ అన్నది విఫలమైపోతుంది. రెండు చేతులతోనూ కూడా తలను గోక్కుంటూ పెద్దలు ఇంకా గురు సమానమైన వారితో ఎప్పుడూ కూడా మాట్లాడకూడదు. జుట్టు దువ్వుకున్న తర్వాత వెంట్రుకలు ఎక్కడ పడితే అక్కడ పడేయకండి. వాటిని ఎక్కడ పడితే అక్కడ పడేసినట్లయితే వాటిని దురుపయోగం చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. చెడ్డ ప్రయోగాలు, తంత్ర మంత్రాలు చేసేటప్పుడు ఎప్పుడూ కూడా పొడవుగా ఉన్న జుట్టునే ఉపయోగిస్తూ ఉంటారు. దాని యొక్క ప్రభావము అనేది ఆ జుట్టు ఎవరిదైతే ఉంటుందో వారిపైనే పడుతుంది. అందువలన ఎప్పుడూ కూడా మహిళలు తమ జుట్టును వారే జాగ్రత్తగా చూసుకోవాలి. శాస్త్రాల అనుసారము మాసిక ధర్మంలో స్త్రీలు తమ జుట్టుని అంటుకోకూడదు. దానితో పాటు జుట్టు కూడా కత్తిరించుకోకూడదు. వైజ్ఞానిక దృష్టితో చూసినట్లయితే మాసిక ధర్మం సమయంలో మన శరీరము చాలా బలహీనంగా ఉంటుంది. అందువలన ఆ సమయంలో ఎవ్వరూ కూడా ఎటువంటి పనులు చెయ్యకూడదు. ఏ పనులకైతే శక్తి ఎక్కువగా అవసరమవుతుందో అటువంటి పనులను చెయ్యకూడదు. ఎప్పుడూ కూడా సూర్యాస్తమయం అయిన తరువాత లేదా సూర్యాస్తమయం సమయంలో ఎప్పుడూ కూడా తల అంటుకోకూడదు. అలా చేయడం కూడా అశుభంగానే చెప్పబడింది. ఇప్పుడు మనం తెలుసుకుందాము, స్త్రీలు గాని పురుషులు గాని ఏ విధంగా నిద్రించాలి. శాస్త్రాల అనుసారము మన తల ఎప్పుడూ కూడా తూర్పు వైపునకు గాని దక్షిణం వైపుకు గాని ఉంచుకొని నిద్రించాలి. ఉత్తరము లేదా పశ్చిమ వైపుకు తల ఉంచి నిద్రించడము అశుభంగానే చెప్పబడింది. దక్షిణము మృత్యు దిశగా చెప్పబడింది. ఆ దిశ వైపుకు ఎప్పుడూ కూడా మన కాళ్లను ఉంచుకోకూడదు. అలా ఉంచుకోవడం వలన మృత్యు దేవత అయిన యమధర్మరాజుని అవమానించినట్లు అవుతుంది. దాని వెనుక ఉన్న వైజ్ఞానిక కారణం ఏమిటి అంటే, భూమి మీద ఒక మ్యాగ్నెట్ లాంటి శక్తి ఎప్పుడూ కూడా ప్రవహిస్తూ ఉంటుంది. ఆ మ్యాగ్నెట్ లాంటి శక్తి ఎప్పుడూ కూడా ఉత్తరం నుండి దక్షిణం వైపుకు ప్రవహిస్తూ ఉంటుంది. దాని వలన మీరు దక్షిణం వైపుకు తల ఉంచి నిద్రించినట్లయితే ఆ శక్తి కాళ్ల వైపు నుండి తల వైపుకు వెళుతుంది. దాని వలన రక్త ప్రసరణ అనేది సరిగ్గా జరుగుతుంది. దానితో పాటు శాస్త్రాలలో చెప్పబడింది, ఉత్తరం వైపుకు తల ఉంచుకుని నిద్రించే వారి దగ్గరికి ధనం ఎప్పటికీ కూడా రాదు అని. వారు చేసే కష్టం అంతా కూడా వృధా అయిపోతుంది. దక్షిణం వైపుకు తల ఉంచి నిద్రించడం వలన ధన సమృద్ధులలో వృద్ధి కలుగుతుంది. స్త్రీలు రాత్రి నిద్రించేటప్పుడు తమ జుట్టును ఎప్పుడూ కూడా విరబోసుకుని ఉంచుకోకూడదు. జుట్టును ఎప్పుడూ కూడా కట్టి ఉంచుకునే నిద్రపోవాలి. జుట్టును విరబోసుకుని నిద్రించే మహిళలు ఇంట్లోనికి లక్ష్మీదేవి ప్రవేశించదు. ఎప్పుడూ కూడా ధనానికి సంబంధించిన ఇబ్బందులను అనుభవిస్తారు. ఆ విధంగా మన శాస్త్రాలలో స్త్రీలు ఇంకా పురుషులు నిద్రించే విషయాల గురించి నియమాలు చెప్పబడ్డాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.